నమస్తే అండి. ఈ చెట్టును మీరు అన్ని ప్రాంతాల్లోనూ ఎక్కడో ఒక చోట చూసే ఉంటారు. ఇవి ఎక్కువగా అడవి నేల ప్రాంతాల్లో కనిపిస్తాయి. మన హిందూ పురాణాలలో ఈ చెట్టు కృష్ణుడికి ఇష్టమైనవి. నలభై ఐదు మీటర్లు ఎత్తు వరకు పెరిగి ఇరవై ఐదు మీటర్లు కొమ్మలు వ్యాసం కలిగి ఉంటాయి. సైంటిఫిక్ నేమ్ సియోలా మార్కియా అని rubiaceae కుటుంబానికి చెందినవి. పుష్పాలు పసుపు రంగులో గుండ్రముగా బంతి వలె అందముగా ఉంటాయి. ఈ పుష్పాలను లలితాదేవి పూజలో ప్రముఖముగా ఉపయోగిస్తారు. అండాకార షేపులో సరళ పత్రాలు కలిగి ఉంటాయి. ఆంగ్లంలో సాధారణముగా బర్ ఫ్లవర్ ట్రీ మరియు లిచ్ హార్ట్స్ పైన్ అని కూడా పేర్లతో పిలుస్తారు. తెలుగులో రుద్రాక్షాంబ మరియు kadamba vruksham, కదంబ అని పిలుస్తారు. ఈ చెట్టు భాగవత పురాణంలో ప్రస్తావన ఉంది. దక్షిణాన ప్రాంతంలో పార్వతీ చెట్టు అని కూడా పిలుస్తారు. అలాగే కదంబ అనేది ఒక ప్రసిద్ధి పంట పండుగ. దీనిని భద్రమాసంలోనే పదకొండవ చంద్ర రోజున జరుపుకుంటారు. అలాగే తెరవాడ బౌద్ధ మతంలో సుమేధ బుద్ధుడు జ్ఞానోదయం పొందిన kadamba vruksham. ఈ చెట్టు భాగాలు ఉపయోగం రూట్ బెరడు నుండి పసుపు రంగు పొందబడి పుష్పాలను అత్తరు ఉత్పత్తిలో ముఖ్యమైన ముడి పదార్థంగా వినియోగిస్తారు. ఆయుర్వేదంలో ఈ చెట్టు భాగాలను రక్త కణాల సమస్యలు, చర్మ వ్యాధులు మరియు అతిసారం, కుష్టు వ్యాధి, జ్వరం వంటి సమస్యలకు ఉపయోగపడతాయి. ఈ చెట్టు యొక్క ఇతర నివేదించబడిన ఉపయోగాలు anti hepatotoxic, anti malarial, analgesic, anti inflammatory మరియు యాంటీపైరేటిక్గా ఉపయోగపడతాయని వైద్యులు చెబుతారు. అలాగే కాయలు, పండ్ల రసమును ఉదరకోశ జ్వరమును తగ్గించడానికి పూర్వం ఆయుర్వేదం నుంచే ఉపయోగించబడుతుంది.